Taste Daily. Taste the Daily.
ఒక బ్రేకింగ్ అందుతోంది. సర్వీసుల విషయంలో ఇండిగో చేతులెత్తేసింది. ఎత్తేయడంతో ప్రయాణికులను దోచుకునే పనిలో పడ్డాయి ఇతర ఎయిర్లైన్స్ సంస్థలు. వందలాది ఇండిగో విమాన సర్వీసులు రద్దవడం ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యేలాగా చేసింది. వేలాది మంది ఎయిర్పోర్టుల్లో పడిగాపులు కాస్తూ ఉండగా ఇటు టికెట్ల ధరల మోతతోటి మరికొంతమంది ప్రయాణికుల జేబులకు చిల్లులు పడుతున్నాయి. ఇండిగో ఎఫెక్ట్ తోటి దేశంలో విమాన టికెట్ల ధరలు ఆకాశాన్ని అంటాయి. సాధారణ రోజులతో పోలిస్తే టికెట్ ధరలు దాదాపు రెండు మూడు రెట్లు పెరిగిపోయాయి. దీంతో ప్రయాణికులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దేశంలోని అత్యంత రద్దీ మార్గాల్లో ఒకటైన ముంబై ఢిల్లీ మధ్య విమాన సర్వీసుల టికెట్ ధరలు అమాంతం పెరిగిపోయాయి. ముంబై ఢిల్లీ, ఢిల్లీ ముంబై మార్గంలో పలు ఎయిర్లైన్ల టికెట్ల ధరలు ఇరవై వేల నుంచి నలభై వేల వరకు ఉన్నాయి. మిగిలిన మార్గాల్లోనూ దాదాపు ఇదే పరిస్థితి నెలకొంది. సాధారణ సమయాల్లో Delhi Mumbai round trip ticket ధరలు చివరి నిమిషంలో బుక్ చేసుకున్నా సరే దాదాపు ఇరవై వేల వరకు ఉంటాయి. ఇప్పుడు ఆ ధర ఏకంగా అరవై వేల వరకు పెరిగిపోయింది. ముంబై శ్రీనగర్లో సాధారణ రోజుల్లో పదివేలు ఉండే టికెట్ ధర ఇప్పుడు ఏకంగా అరవై రెండు వేలకు పెరిగింది. రౌండ్ ట్రిప్ అయితే తొంభై రెండు వేల వరకు ఉంది. భారత్లో అతిపెద్ద విమానయాన సంస్థ అయిన ఇండిగో రోజుకు దాదాపు రెండు వేల రెండు వందల విమాన సర్వీసుల్ని నడుపుతోంది. ఎయిర్ ఇండియాతో పోలిస్తే అది రెండింతలు. అలాంటి ఎయిర్లైన్ ఇప్పుడు సాంకేతిక సమస్యలు, సిబ్బందికి సంబంధించిన కొత్త రోస్టర్ నియమాలు తదితర కారణాలతోటి ఇబ్బందులు ఎదుర్కొంటోంది. దీంతో శుక్రవారం దాదాపు ఐదు వందల విమానాలను రద్దు చేయాల్సిన పరిస్థితి నెలకొంది. ఇప్పటికే ఢిల్లీ, హైదరాబాద్, చెన్నై సహా పలు విమానాశ్రయాల్లో ఇండిగో విమాన సర్వీసులు రద్దయ్యాయి. మరికొన్ని చోట్ల ఆలస్యంగా నడుస్తున్నాయి.